హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను 10 నిమిషాల్లోనే ప్రెషర్ కుక్కర్లో ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి. గ్రేవీతోనే అన్నం అంతా తినేయవచ్చు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఎగ్ కర్రీ కలుపుకొని తింటే అబ్బబ్బా, ఇంకేం కావాలండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఎగ్స్ తీసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఎగ్స్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేశారనుకోండి మసాలా అంతా ఎగ్స్ లోపల వెళ్ళి ఎగ్స్ తిన్నప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, ధనియాల పౌడర్ ఒక 1 టీ స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీకు కొంచెం గరం మసాలా ఎక్కువ కావాలనిపిస్తే మీరు 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. ఈ కసూరి మేతి వల్ల చాలా రుచిగా ఉంటుందండి కర్రీ. సో కసూరి మేతిని మిస్ చేయకుండా వేసుకోండి. వేసాక ఒక 2 టేబుల్ స్పూన్లు చిక్కటి పెరుగు వేసుకోండి. మరి పలాచగున్న పెరుగు వేసుకోకుండా చిక్కటి పెరుగు వేసుకుంటే బాగుంటుందన్నమాట. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక్క 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మీరు ఏం చేయాలంటే కుక్కర్ తీసుకొని కుక్కర్లోని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకులు ఒక 2 వేసుకోండి. ఇలా ఒక్క 10 సెకండ్స్ తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్నారు అనుకోండి గ్రేవీ మీకు థిక్గా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు ఒక పెద్ద సైజు టమోటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సపోజ్ మీడియం సైజు ఉన్నాయనుకోండి 2 వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాను అనుకోండి టమాటో తొందరగా మెత్తబడిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇది కొంచెం టమాటోలు మెత్తబడిన వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అనమాట. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి టమాటోస్ మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా. ఎగ్స్ అన్ని వేసుకొని ఒక్క 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, అంతే. కొంచెం పచ్చిగా ఉంటాయి కదండి, అందుకే అనమాట. ఒక్క 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత మీరు వాటర్ వేసుకోవాలి. ఏ గిన్నెలో మనం మసాలా కలుపుకున్నాం కదండి, ఆ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి. చూడండి ఎగ్స్ పూర్తిగా ములగక్కర్లేదనమాట, కొంచెం సగం ములిగితే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక్క విజిలే ఉంచుకోవాలి, అంతే. ఒక్క విజిల్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఇది కొంచెం దగ్గరైన వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. గ్రేవీ మీకు కొంచెం థిక్గా అనిపించింది అనుకోండి, అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ప్రెషర్ కుక్కర్లో ఎగ్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ మీరు రోటీ అయినా రైస్ అయినా పులావ్లో కూడా చాలా బాగుంటుంది, బగారా రైస్లో కూడానండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.